విద్యార్థి వీసా పరిమితి ఇక నాలుగేళ్లే అంటండి. విదేశీయుల నెత్తిన అమెరికా మరో బాంబు. అపరిమిత కాల నిబంధన ఎత్తివేతకు ప్రతిపాదన. H one B green card ప్రక్రియను మారుస్తాం లుట్నిక్. ఇప్పుడు ఎన్నిసార్లు చీకొట్టించుకుంటారు చెప్పండి మీరైనా? ఎన్నిసార్లు? పదే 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 వాడు ఈ ట్రంప్ గాడు ఇండియా మీద ఏదో విధంగా వాడి అక్కసు, వాడి పైత్యం చూపిస్తూ ఉంటే కాసేపు ఏమో హెచ్ వన్ బి వీసాలు తగ్గి ఇచ్చేస్తామంటాడు, తీసేస్తామంటాడు, కాసేపు ఏమో గ్రీన్ కార్డులు తీసేస్తామంటాడు, కాసేపు ఏమో మనకు ఉద్యోగాలు ఇవ్వడంటాడు, కాసేపు ఏమో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళే వాళ్ళకి డబ్బులు కట్టాలంటాడు. రకరకాలుగా రకరకాలుగా హింసలు పెడుతున్నా చీ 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 అంటూనే ఉన్నా ఇంకా అమెరికా పోవాలా, అమెరికా పోవాలా, అమెరికా ఎందుకు, ఏం అవసరం? మారాలి మనోళ్ళు. ఈ అమెరికా పోయే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మారాలి. అవసరంలో అమెరికా ఏం పెద్ద ఇప్పుడేం తేడా లేదు అమెరికాకి ఇండియాకి. ప్రస్తుత వీసాల జారీ వ్యవస్థలో మార్పులు చేయాలని ప్రభుత్వం యోచన చేస్తుందని ఫాక్స్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అమెరికా వాణిజ్య శాఖ మంత్రి హోవర్డ్ లుట్నిక్ వెల్లడించారు. ప్రత్యేకించి H one B visa program, green కార్డుల జారీ వ్యవస్థలో తీవ్ర లోపాలు ఉన్నాయని, వాటిని మార్చాలని సర్కారు భావిస్తుందని వెల్లడించారు. దేశంలో నలభై మూడు కోట్లు అంటే యాభై లక్షల డాలర్లు పెట్టుబడి పెట్టే విదేశీయులకు గోల్డ్ కార్డు జారీ చేసి అమెరికాలో ఉండేందుకు అనుమతిస్తామని తెలిపారు. దీనికోసం ఎదురు చూస్తున్న దాదాపు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల మందికి వీటిని జారీ చేస్తే అమెరికాకు దాదాపు ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల డాలర్లు రాబడి వస్తుందంట. చూసారా, అమెరికాకి అంత ఆదాయం వస్తుందంట. సరే, ఇది వార్త ఏంటంటే వీసాలపై వరుసగా ఆంక్షలు నియంత్రణ విధిస్తున్న అమెరికా ప్రభుత్వం ఇప్పుడు విద్యార్థుల విషయంలో కీలక నిర్ణయం తీసుకోవాలని ప్రతిపాదిస్తుంది. విదేశాల నుంచి అమెరికా వచ్చి చదువుకుంటున్న వారు, మీడియా సిబ్బంది ఎంతకాలం అగ్రరాజ్యంలో ఉండొచ్చో పరిమితి నిర్ణయించే ప్రతిపాదనను డొనాల్డ్ ట్రంప్ సర్కార్ పరిశీలిస్తుంది. కొన్ని రకాల వీసాలపై వచ్చిన వారు గరిష్టంగా ఎంతకాలం ఉండొచ్చో త్వరలో తేలుతుందని అంతర్గత భద్రతా విభాగం తెలిపింది. విదేశీ విద్యార్థులు నిర్దిష్టంగా ఇంతకాలం అని కాకుండా ఎన్నాళ్ళైనా అమెరికాలో ఉండేందుకు ఇప్పటి వరకు వీలుండేది. డ్యూరేషన్ ఆఫ్ స్టేటస్ నిర్దిష్టంగా ఉండేది కాదు. ఇతర వీసాదారుల మాదిరిగా కాకుండా ఎలాంటి తదుపరి పరిశీలన లేకుండా ఎన్నేళ్ళైనా వీరు అమెరికాలో ఉండేవారు. ఈ ఉదారతను సానుకూలంగా మలుచుకొని ఉన్నత విద్యా కోర్సుల్లో చేరుతూ విదేశీయులు నిరవధికంగా విద్యార్థులుగా కొనసాగటం వల్ల ఎదురవుతున్న సమస్యల వీళ్ళకి. సో దీనివల్ల కష్టమే మన స్టూడెంట్స్కి, మీడియా వాళ్ళకి కూడా అంటండి. విదేశీ మీడియా సిబ్బందికి ఐదేళ్ళు చెల్లుబాటు గడువు ఇచ్చే ఐ వీసాను ఎన్నిసార్లైనా పొడిగించుకునేందుకు వీలుండేది. దీన్ని మొదటిసారి రెండు వందల నలభై రోజులు కుదించనున్నారు. అవసరమైతే మరో రెండు వందల నలభై రోజులకు మాత్రమే పొడిగింపునిస్తారు. వచ్చిన మరి పూర్తి అయ్యే వరకు ఉంటామంటే కుదరదని అధికార వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. ఎక్స్చేంజ్ విజిటర్స్గా వచ్చే విద్యార్థులతో పాటు ప్రొఫెసర్లు, స్కాలర్లు, స్పెషలిస్టులు, ట్రైనీలు, ఇంటర్నర్లు, ఫిజిషియన్లు కూడా ఇకపై పరిమితి అయ్యే అవకాశం ఉంది. విదేశీ విద్యార్థుల గడువు తీరిన తర్వాత వీసా పొడిగింపునకు మళ్లీ దరఖాస్తు చేసుకోవాలా లేదా అనే దానిపై ప్రస్తుతానికైతే స్పష్టత ఇవ్వలేదంటండి. ప్రతిపాదనలపై ప్రజాభిప్రాయం అనంతరం తుది నిర్ణయం తీసుకుంటారు. తక్షణమే అమల్లోకి వచ్చేలా మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసే అవకాశం ఉన్నాయట. ఇవి అమల్లోకి వస్తే భారతీయ విద్యార్థులపై భారీగానే ప్రభావం ఉంటుంది. మూడు పాయింట్ మూడు లక్షల మందిగా పైగా భారతీయులు అమెరికా వర్సిటీలో చదువుకుంటున్నారు. వీళ్ళకి భారీ నష్టం జరగబోతుందంటండి. అవసరమా చెప్పండి? అక్కడ వాళ్ళు ఎన్నిసార్లు మనల్ని పో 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 అన్నా అవసరం మనం ఉంటాం, వచ్చేయచ్చు కదా, ఇండియాకి వచ్చేయచ్చు కదా.